మండలం బట్రేపల్లి పంచాయతీలోని మామిలవారిపల్లి గ్రామస్తులు నేను. నేను ఫస్ట్ రాజశేఖర రెడ్డి సీఎం కాకముందు నుండి రాజశేఖర పార్టీలో పనిచేసినాను. మేము రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి వచ్చి అప్పటి నుండి మేము పనిచేస్తూ వచ్చినాం. వైఎస్ఆర్ అంటే మాకు చాలా నా ప్రాణం అంతా వైఎస్ఆర్ ఉంది. ఇప్పుడు చాందబాస ఎమ్మెల్యే చేసినప్పుడు ముందు నుండి పనిచేసినాం. చాందబాస తెలుగుదేశం పోయినా మేము మేడ పోలే, మేము అట్లా పార్టీలు మారి పోయేవాళ్ళం కాదు. మళ్ళీ సిద్ధారెడ్డి ఇన్ఛార్జ్ చేసినాక సిద్ధారెడ్డి దగ్గరే పనిచేసినాం. ఆయన ఎమ్మెల్యే గెలిపించిన అంతవరకు పడినాం. ఇప్పుడు కూడా మా ఊరికి డెవలప్ కాబట్టి అయింది మా వైఎస్ఆర్ పార్టీలో. అది సిద్ధారెడ్డి చేసినాడు, ఎమ్మెల్యే అయినా చేసినాడు, బాగా డెవలప్ చేసినాడు. మనం చేయలేదు మేము అనలే. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మా ఊరు తార్ రోడ్డు అంటే సిమెంట్ రోడ్డు దండిగా పని. ఇప్పుడు నేను వచ్చి నేనేందో కొంచెం అప్పులు పాలై బెంగళూరు పోయినా పోయినాక ఆడికి మా ఊరిలో వచ్చి ఒక పది మంది పిల్లోళ్ళు వచ్చి తెలుగుదేశం వాళ్ళు అనవసరంగా ఏదో బర్త్డే అని చెప్పి పిలుచుకొచ్చి వాళ్ళు కండవాలు వేసింటే, అదే పని బెంగళూరు నుండి నేను వచ్చి నైట్ వచ్చి తెల్లారి వాళ్ళు పిలుచుకొచ్చి మళ్ళీ వాళ్ళు మార్చుకొని మన ఊరికి డెవలప్ చేయింది అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మనం పోకూడదు పద్ధతిగా మనం ఉండాలని చెప్పి మా ఊరంతా పక్కన డెబ్బై తొంభై పర్సెంట్ వైసీపీనే, తెలుగుదేశం అనేది లేదు మా ఊర్లో. ఏదో ఉండారు కొంచెం ఒక నాలుగింళ్ళు ఐదింట్లో అంతా పని చేసినాం కాబట్టి మేము పిలుచుకొస్తే నిన్న పిలుచుకొచ్చి కండవా వేయించి మా పిల్లలు పిలుచుకొచ్చేసి నేను ఆడ పార్టీ ఏమంతా నాకు కూడా వేరే అతను ఈశ్వరుడు అనే పిల్లడు వేసినాడు. ముగ్గులు అన్న మాత్రం నాకు కండవా వేయలేడా. నేను పిలుచుకొచ్చి పురుషోత్తం రెడ్డి, సూర్యశేఖర్ రెడ్డి, రాజకుమారు, పవన్ రెడ్డి అన్న వాళ్ళు కండవాలు పిలుచుకొచ్చి చేపిస్తే నేనేందో పార్టీకి అమ్మలు పోయినట్టు డబ్బులు పోయినట్టు నేను తెలుగుదేశం చేయనట్టు పెట్టినట్టు బోగస్ తప్పది. చాందబాస్ అయినా చెప్పండి, సిద్ధార్థ అయినా చెప్పండి, ఇట్లా మాట చెప్పదండి. సోషల్ మీడియాలో పనికి మరి పని చేయద్దండి. సోషల్ మీడియా కరెక్ట్ విలేకరులు కానీ, ఓ ఈటీవీ ఛానల్ కానీ, టీవీ ఫైవ్ ఇక ఏబిఎన్ మా పార్టీకి చాలా అడుగుతారు. సోషల్ మీడియాలో మీరు కొంచెం బుద్ధి ఉండి చేయండి. ఇరవై వేలు లెక్కకు మీరు పని చేస్తారు అంతేగాని చెప్పడం తప్పు, అది పద్ధతి కాదు. కన్ని నుంచి నోపుకున్నారు మా మర్యాద కూడా బాగుండదు. ఇంకా సోషల్ మీడియా ఎవరు ఆయన పనికి పడడు పెట్టకూడదు పద్ధతే కదండి. సిద్ధార్థ సార్ మీకు మీ దగ్గర అనుచరుడంట చెప్పండి సార్, మీరు కూడా మీరు కూడా చెప్పండి. నేను పార్టీకి నీ పని చేసినా చెప్పు, సర్పంచ్కి కానీ ఏ విషయంలో నీ పని చేయలేదా? మీరు ఎంత డబ్బులు ఇచ్చినారో చెప్పండి. చాందబాస్ అన్ని డబ్బులు ఇచ్చినాడా? ఇప్పుడు ఎనిమిదేళ్ళు నేను కేసులు పెట్టుకొని విజయవాడ తిరుగుతా, సొంత డబ్బులు పెట్టి తిరుగుతాడా? ఎవరు మాకు రూపాయి ఇలే. మేము పార్టీ మా తలపల మండలంలో తెలుగుదేశం వాళ్ళు అడగండి, వైసీపీ వాళ్ళకి. నేను పక్క వైసీపీ కాదు. ఏదో డబ్బులు కమ్మడి మీద చెప్పి పెట్టడం పోస్టులో మంచి పద్ధతి కాదు, కొంత మానుకొని ఇచ్చారు. తెలుగుదేశం వాళ్ళు ఖండించండి, వాళ్ళు ఖండించినా మాకు బాధలు. మీరే వైఎస్ఆర్ పార్టీ ఉండాలి, వైఎస్ఆర్ చేయడం తప్పు కదా, అది చాలా అసంభవం. ఇట్లా పద్ధతులు మానుకోండి. నేను పక్క వైసీపీనే. ఇప్పుడు ఇన్ఛార్జ్ ముగ్గురికి ఇచ్చాం, ముగ్గురికి పనిచేస్తాం. మా శాయశక్తులు మా పంచాయతీలో మా పరి ఎన్ని ఓట్లు వస్తే మేము వేస్తాం, ముగ్గురు గెలిపించే బాధ్యత మాకు. వైఎస్ఆర్ పార్టీ కావాలి మాకంతే. మేము ఎవరు చెప్పినా మేము వినాలం కాదు, మేము డబ్బులు కమ్మడము మా పద్ధతులు కాదు. మేము వైఎస్ఆర్ పార్టీ, మా రక్తమే వైఎస్ఆర్ పార్టీ. మాకు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా, మా కోరిక అదే. మీరంతా విచారించుకోండి సార్, తలప అందరూ అడగండి. మేము వైఎస్ఆర్ కాదు. ఇప్పుడు అన్యాయంగా అక్రమంగా మాకు మాట్లాడుతూ పోస్టులు పెట్టదండి, ఆ తప్పు.